హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటి అంటే కనుక చాలా ముఖ్యమైన వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదాకా వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 2024 జనవరి 22వ తారీఖు మన జీవితాల్లో ఒక అద్భుతం జరిగిన రోజు. అదే అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు. ఆ రోజు మనకు ఏవైతే అక్షతలు చేరి ఉన్నాయో, అక్షంతలు మన ఇంటికి చేరి ఉన్నాయో, ఆ అక్షంతలు ఇంకా కొంతమంది ఇళ్లల్లో అలా మిగిలిపోయి ఉంటాయి. వాటిని ఏం చెయ్యాలా అనే సందిగ్ధంలో కూడా ఉన్నారు కదా. మరి ఈరోజు ఆ అక్షంతలని ఏం చెయ్యాలి? మనకు జనవరి 22వ తారీఖు రేపే కాబట్టి రేపటి రోజున మనం ఈ అక్షంతలతో ఏం చెయ్యాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చెయ్యండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. కోట్లాది మంది హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం 2024లో జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠింపబడింది. మన హిందువుల అందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గత ఏడాది జనవరి 22న ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగింది. ఆ రోజు దివ్యరామ మందిరంలో ఆ బాలరాముడు కొలువుదీరిన ఆ శుభ తరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోనుంది.
అయితే
గత ఏడాది జనవరి 22న మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షంతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షంతలను ప్రతి ఒక్కరూ పూజా గదిలో భద్రపరుచుకుని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షంతలతో పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతోంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో శ్రీరాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకుందాం. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అష్టైశ్వర్యాలను పొందుదాం. ఇప్పటికీ అయోధ్య అక్షంతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పే విధంగా ఇలా చేసి చూడండి, మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షంతలు లేనివారు ఏం చెయ్యాలి, విష్ణుదేవుడిని ఎలా పూజించాలి అనే విషయాలు ఇప్పుడు మనం క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుడిని పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి 22వ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తు పెట్టుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, ఆనందాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షంతలు ఉంటే ఈ జనవరి 22వ తేదీన అక్షంతలను శుద్ధి చేసుకుని పూజ గదిలో పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవటమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు ఆడవారు తలస్నానం చేసి ఇళ్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజా గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీ పూజ గదిలో అయోధ్య అక్షంతలను పెట్టుకోండి. అయోధ్య అక్షంతలు లేనివారు అక్షంతలను కలుపుకొని పూజా గదిలో పెట్టుకుని శ్రీరామ ప్రభువుని తలుచుకోండి. పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకుని స్వామివారి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. సూర్యాస్తమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు అంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను తలపై వేసుకుంటే రాములు వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. మీరు వెళ్ళిన పని సక్రమంగా జరుగుతుంది. అలాగే మీ పిల్లల పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షంతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. వారి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా చేయటం వలన మీ పిల్లలు తమ అత్తవారింట్లో ఆనందంగా ఉంటారు. ఈ పవిత్రమైన అయోధ్య అక్షంతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతినిత్యం రామనామం జపం చేస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ 13 అక్షరాల రామమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కోసం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని 108 సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామ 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 అంటూ 3 సార్లు పలికితే చాలు. ఎవరైతే ప్రతిరోజు శ్రీ రామనామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. ఏ దేవుని నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ ఇక్కడ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే 6 మంది దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఇక హనుమంతుడే పలుకుతాడు. శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోటే పార్వతీదేవి ఉంటుంది గనుక ఇలా ఒక్క నామం పలికితే 6 దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ కూడా బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించటం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగిపోతుందని అంటారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి 22వ తేదీన ఖచ్చితంగా శ్రీరాముడిని పూజించాలని నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేస్తే పూజలకు ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా మనసులో శ్రీరామ శ్రీరామ అంటే అంతకు మించిన ఇంకొక భాగ్యం మనకు ఉంటుందా? ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి అలాగే మన ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకుని శ్రీరాముడిని పూజించినట్టయితే మన జీవితం అన్నది ధన్యమైపోతుంది. మనం కోరిన కోరికలన్నింటినీ కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువు తీర్చేస్తాడు. కష్టం అన్నదే మన వరకు రానివ్వడు. అర్థమైంది కదా? అక్షంతలు ఉన్నవారు ఆ అక్షంతలను పెట్టి ఇలా పూజ చేసుకుని మళ్ళీ మీరు ఇక్కడ మళ్ళీ పూజ చేసుకున్నారంటే ఆ అక్షంతలకి మరింత బలం చేకూరుతుంది. ఆ అక్షంతలను మీరు మళ్ళీ మీ శుభకార్యాలకి పని మీద వెళ్ళేటప్పుడు మీరు యూస్ చేసుకోవచ్చు. అంటే ఇంకొంచెం శక్తివంతంగా తయారు చేస్తున్నారు ఈ అక్షంతలని. ఆ అక్షంతలు కొద్దిగానే ఉన్నాయనుకోండి, వాటికి ఇంకాస్త బియ్యాన్ని కలపండి.
అలా బియ్యాన్ని కలుపుకొని అలా పెట్టుకోండి. మీకు శుభకార్యాలు అన్నప్పుడు, పిల్లల్ని ఆశీర్వదించాలి అన్నప్పుడు, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఈ అక్షంతలని మీరు యూస్ చేసుకోండి. ఒకవేళ ఎవరింట్లో మీ దగ్గర అక్షంతలు లేవు అన్నప్పుడు అక్షంతలు కలుపుకొని శ్రీరామచంద్ర ప్రభువుని శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు చెప్పుకుంటే ఈ అక్షంతలకి అయోధ్య అక్షంతలంత బలం తప్పకుండా వస్తుంది. ఆ అక్షంతలని మీ శుభకార్యాల్లో మీరు ఉపయోగించుకున్నారు అంటే మీకు అన్నింటటా విజయమే కలుగుతుంది, అన్నింటా జయమే కలుగుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.